డబ్బొచ్చే పని చేస్తే సుఖంగా బతుకుతాం. మనకి నచ్చే పని చేస్తే సంతోషంగా ఉంటాం.
ఈ డైలాగ్కి ఉదాహరణగా విక్రమార్క బేతాళ కథల్లోంచి విశ్వనాథుడు అనే రైతు కథ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. చిత్రకూటంలో విశ్వనాథుడు అనే రైతు ఉండేవాడు. అతనికి చిన్నప్పటి నుంచే సంగీతం అంటే అమితమైన ఇష్టం. పగలు వ్యవసాయం చేస్తూ సాయంత్రం ఇంటికి వచ్చాక అరుగు మీద వీణ వాయించేవాడు. అతని సంగీతం ఎంత మధురంగా ఉండేదంటే వినడానికి చుట్టుపక్కల ప్రజలంతా గుంపుగా వచ్చేవారు. ఒకరోజు మారువేషంలో రాజు మంత్రి గ్రామంలో తిరుగుతుండగా విశ్వనాథుడి సంగీతం విని ముగ్ధులయ్యారు. వెంటనే రాజు విశ్వనాథుణ్ణి తన సభలో సంగీత విద్వాంసుడిగా నియమించాడు. కొద్ది కాలానికి కుంజరుడు అనే మరో గొప్ప విద్వాంసుడితో విశ్వనాథుడికి పోటీ జరిగింది. విశ్వనాథుడు ఓడిపోయాడు. ఎందుకంటే కుంజరుడికి సంగీతంలో అసాధారణమైన జ్ఞానం ఉండేది. విశ్వనాథుడు తనకన్నా సమర్థుడి చేతిలోనే ఓడిపోయాడని తెలిసి ఓటమిని కూడా సంతోషంగా స్వీకరించాడు. కానీ ఈ ఓటమితో రాజుకు సభలోని వారికి విశ్వనాథుడిపై గౌరవం తగ్గిపోవడంతో చాలా బాధపడి ఆరు నెలలు తీవ్రంగా సాధన చేసి తిరిగి కుంజరుడితో పోటీపడి గెలిచాడు. కుంజరుడు కూడా విశ్వనాథుడి పట్టుదలను మెచ్చుకొని అతన్ని అభినందించాడు. విశ్వనాథుడు విజయం సాధించి తిరిగి రాగానే రాజు అతనికి క్షమాపణ చెప్పి తిరిగి సభలోకి రమ్మన్నాడు. కానీ విశ్వనాథుడు రాజుగారి ఉద్యోగం తనకు అవసరం లేదని చెప్పి తన గ్రామానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇంతకు ముందులాగే పగలు వ్యవసాయం చేస్తూ సాయంత్రం వేళలో సంతోషంగా వీణ వాయించుకుంటూ జీవితాన్ని గడిపాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, కుంజరుణ్ణి గెలిచి మంచి పేరు తెచ్చుకున్న విశ్వనాథుణ్ణి రాజుగారు తిరిగి ఉద్యోగంలో చేరమంటే ఎందుకు నిరాకరించాడు అని బేతాళుడు ప్రశ్నించాడు. దానికి విక్రమార్కుడు విశ్వనాథుడి సంగీతాన్ని బతుకు తెరువుగా కాకుండా కేవలం తన సంతోషం కోసమే ఇష్టపడ్డాడు. తనకు సంగీతమే జీవనోపాధి అయినప్పుడు డబ్బు సంపాదించడంతో పాటు అందులో పోటీలు, ఓటములు, అవమానాలు చూడడం వల్ల మనశ్శాంతిని కోల్పోయాడు. అందుకే రాజుగారి సభను వదిలేసి తిరిగి తన ఇంటికి వచ్చి మనశ్శాంతిగా వ్యవసాయం చేసుకుంటూ తనకిష్టమైన సంగీతాన్ని కొనసాగించాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.